హలో అందరికీ జై భీమ్. రాష్ట్రంలో రహదారులు Ysrcp ప్రభుత్వంలో రహదారులు ఏమి కూడా ఎక్కడా కూడా రోడ్డు వర్క్ అనేది నడవలేదు. రోడ్లన్నీ బాగా డ్యామేజ్ అయిపోయాయి. సో దీని తర్వాత వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ రోడ్లన్నీ సరిచేయాలి, ఆ రోడ్లన్నీ కొత్తవి వేయాలంటూ కూటమి ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు చేసింది. నేను అసెంబ్లీ సమావేశాల్లో కూడా జరిగినటువంటి తీర్మానాలన్నింటిలో కూడా రోడ్లు ప్రధానంగా తీసుకుంటూ ఇవన్నీ కూడా ముందు చేయాల్సిన పనులైతే అని చెప్పేసి కూటమి ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. సో అందులో భాగంగా గుంటూరు నుండి Old Madras Road అంటే ఈ ఎన్హెచ్ ఫైవ్ అనేది తర్వాత కాలం అంటే డెబ్బై ఐదు ఎనభై తర్వాత ఏర్పడినటువంటి రోడ్డు కనుక దానికి ముందే బ్రిటిష్ కాలం నాటి రోడ్డు ఒకటి ఉండేదన్నమాట. గుంటూరు నుంచి, గుంటూరు జంక్షన్ అంటారు అప్పట్లో, గుంటూరు నుండి మద్రాస్కి పెదనందిపాడు, పత్తిపాడు, పర్చూరు, అదేవిధంగా ఇంకొల్లు, నాగులుప్పలపాడు, ఒంగోలు, ఇట్లాగా ఇది Old Madras Road అంటారు. ఈ రోడ్ని అర్జెంటుగా అంటే డబల్ లైన్, ఇప్పుడు ప్రస్తుతానికి సింగిల్ లైన్ ఉన్నటువంటి రోడ్డు, కానీ ఈ రోడ్డును ఒకసారి ప్రయాణం చేస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది కొంచెం కోస్టల్ ఏరియాలో దగ్గరగా ఉంటుంది అనమాట. అంటే సముద్ర ప్రాంతానికి కొంచెం దగ్గరగా ఉండేటువంటి ప్రాంతం అని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే కొంచెం ఆ పచ్చదనానికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఆ రోడ్డు ప్రయాణం కూడా చాలా బాగుంటుంది. అయితే రోడ్డు ఆ కండిషన్ అయితే బాగాలేదు. సో దీన్ని ఇప్పుడు డబల్ లైన్గా నిర్ణయించి చేయగలిగితే ఆ ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీగా ఉంటుంది. అంటే గుంటూరు నుంచి ఒంగోలు వెళ్ళటానికి అటు ప్రాంతాలన్నీ కూడా ఏవైతే ఇప్పుడు మనం ఆ చెప్పున్నామో ఆ పెదనందిపాడు, ఆ పర్చూరు, ఇంకొల్లు, నాగులుప్పలపాడు, ఒంగోలు, ఈ ప్రాంతాలు అన్నీ కూడా కలుపుకుంటూ ఆ ప్రయాణం అనేది సాగుతుంది. ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా బాగుంటుంది. మొత్తానికి ఎన్హెచ్ ఫైవ్కి అంటే ఇప్పుడు ఎన్హెచ్ సిక్స్టీన్ అయింది, అది ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి ఆ ఓల్డ్ మద్రాస్ రోడ్ని అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తూ ఉంది. దీన్ని డబుల్ లైన్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించారు. త్వరలో దీన్ని పని ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి దీని వ్యయం అయితే ఇంకా వాళ్ళు ఎంత అనేది బయట అయితే పెట్టలేదు, కానీ మొత్తానికి ఈ రోడ్డు కానీ కంప్లీట్ అయితే ప్రయాణికులకు, ఆ ప్రాంత ప్రయాణికులకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అంటే గుంటూరు నుండి చిలకలూరిపేట, మార్టూరు, ఒంగోలు ఇలా వెళ్ళటం కన్నా కూడా అటు వెళ్ళటం చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం కొత్త రోడ్డు, అది కాక కొంచెం డిస్టెన్స్ కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. సో ఇది గుంటూరు గుంటూరు నుండి పాతమద్రాస్ రోడ్డు విశేషాలు. ఇవి త్వరలో పని చేయటానికి అంతా రెడీ చేసినట్టుగా కూటమి ప్రభుత్వం దానికి సంబంధించిన అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మొత్తానికి ఆ రోడ్డుకు మార్దశ పట్టిందని చెప్పుకోవచ్చు.